తప్పే కదా, తప్పేగా.
ఏం మాట్లాడాలా? ఏం తప్పు?
అప్పుడు అలాంటప్పుడు ఆ పిల్లవాడికి మాల వేయించకూడదు.
ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలా?
హ్మ్.
ఏం మాట్లాడాలి మరి? ఎప్పుడు వాళ్ళు చేసింది సరిగ్గా, వాళ్ళు చేసింది సరైందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసింది సరైందా?
హ్మ్.
ఖచ్చితంగా ఆ టైంలో
చాలా అయ్యప్ప మాల వేసుకున్నటువంటి గురుస్వామి అనే వ్యక్తి కూడా ఖండించాడు, అది తప్పే.
ఎవరు ఒక్కరి వందల మంది అక్కడికి వచ్చి ఆయనతో కాళ్ళు పట్టిస్తే ఎవరో ఒక్కరు ఖండించారని చెప్తారండి మీరు, అయిపోతుందా?
ఒక గురుస్వామి ఖండించాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు.
హ్మ్.
మరి వీళ్ళు ఏం చేస్తారు? దాన్ని గురువు దేవుడితో సమానం అని చెప్పి గురువుని తీసుకొని వచ్చి విద్యార్థి కాళ్ళు పట్టిస్తారా? అలాంటప్పుడు ఏం చేయాలి? చేతులు కట్టుకొని అయ్యగారు మీరు అలా మాట్లాడకూడదు, అయ్యగారు మీరు అలా చేయకూడదు, అయ్యగారు మీరు అలా చెప్పకూడదు అయ్యగారు అని చెప్పాలా?
హ్మ్.
అలా చెప్పాలా?
హ్మ్. అంటే ఈ ఈ ప్రజాస్వామ్యంలో ఏం జరిగినా మీరు మాట్లాడతారా?
వినండి బ్రదర్, ఒక విషయం చెప్తున్నాను వినండి. ఎవరు ఖచ్చితంగా మాట్లాడతాను, హిందువులకు అన్యాయం జరిగిందని మాట్లాడతాను.
ఎందుకు అంత మీ మీ యొక్క మీ మీ అజెండా ఏంటి అసలు? మీ అజెండా ఏంటి?
నేను ఒక్కటి నమ్ముతాను బ్రదర్, యేసుక్రీస్తు ప్రభువు అనేది నా ప్రవృత్తి.
ఆ! హ్మ్.
నేను క్రీస్తు నమ్ముతాను, క్రీస్తు ప్రకారంగా బ్రతుకుతాను, ప్రార్థనా మందిరాలు కట్టుకుంటున్నాం, సేవ చేసుకుంటున్నాం, సంఘానికి వచ్చేవారికి దేవుని వాక్యం చెప్పుకుంటున్నాం, అది నా ప్రవృత్తి.
హ్మ్. హ్మ్.
అట్ the same time నేను ఒక భారతీయ పౌరుణ్ణి అన్న విషయం కూడా నాకు జ్ఞాపకం ఉంది.
హ్మ్.
నాతో పాటుగా అందరికీ బ్రతికే హక్కు భూమి మీద ఉంది. భారతదేశం కేవలం హిందువులకు మాత్రమే సొంతం కాదు. ఇక్కడ దళితులు బ్రతకాలి ధైర్యంగా, ఇక్కడ క్రైస్తవులు బ్రతకాలి ధైర్యంగా, ముస్లింలు బ్రతకాలి ధైర్యంగా.
హ్మ్.
ఈ మూడు వర్గాలనే ఎందుకు అంటున్నాను అని అంటే, హిందుత్వం అనే పేరుతో దాడి జరుగుతుంది కాబట్టి, హిందువులు అని చెప్పబడుతున్న వారు దాడి చేస్తున్నారు కాబట్టి, ఈ మూడు వర్గాలు బ్రతకడం కోసం నేను మాట్లాడతాను ఖచ్చితంగా. ఆ రెస్పాన్సిబిలిటీ నాకుంది, నేను ఖచ్చితంగా మాట్లాడతాను బ్రదర్.
హ్మ్.
ఒకవేళ నేను మాట్లాడేటప్పుడు ఎవరిని గద్దిస్తున్నాను? అఘోరిని గద్దించాను. నేను వాళ్ళు అడుగుతా ఉన్నా, ఏ పాస్టర్ సపోర్ట్ చేస్తున్నాడో అఘోరికి చెప్పనండి.
హ్మ్.
ఇవాళ మీరు నన్ను అడిగారు కదా ఫేక్ pastor ajay babu అని. మరి నిజమైనటువంటి పాస్టర్స్ లో ఏ పాస్టర్ అఘోరి వ్యాఖ్యలు సమర్థిస్తున్నాడో, ఏ పాస్టర్ అఘోరిని సన్మానిస్తాడో?
హ్మ్. వాళ్ళందరూ సేవ చేసుకుంటున్నారు కదా!
ఎవరు ఎవరు?
వాళ్ళందరూ చాలా మంది సేవ చేసుకుంటున్నారు.
సేవ అంటే ఏంటి బ్రదర్?
హ్మ్. మీరు బైబిల్ ఏదైతే చెప్పిందో అదే కదా!
సేవ అంటే ఏంటి? అదే ఏంటి సేవ అంటే?
మీరు చెప్పండి సేవ అంటే ఏంటి?
సేవ అంటే ఏంటి చెప్పండి మీరు చెప్పండి బ్రదర్.
హ్మ్. సేవ అంటే సువార్త బోధించడమే సేవ కాదు నా దృష్టిలో.
అది ఒక్కటేనా సేవ?
అదే అంటుంది. అదొకటే సేవ కాదు.
సువార్త బోధించడం ఒక్కటే సేవ?
అది నేను అదే అంటున్నాను కదా!
సువార్త బోధించడం ఒక్కటే సేవనా?
ఇంకా చాలా ఇప్పుడు మరేంటి చెప్పండి?
దాన్ని సేవ అని ఎందుకంటారు బ్రదర్? సువార్త బోధించడం ఒక్కటే సేవ అయితే మరి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడాన్ని ఏమంటారు?
హ్మ్. అదే సేవ. నేననేది సువార్త బోధించడం ఒక్కటే సేవ కాదు.
అవసరంలో వినండి బ్రదర్,
ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం కూడా సేవే.
సేవే కదా.
ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం కూడా సేవే.
అంతవరకు ఎందుకు బ్రదర్?
ఆ!
మీరు ఒక యాంకర్ గా ఉన్నారు, మీరు రోడ్డు మీద వస్తున్నారు, మీ కళ్ళ ముందు ఒక ఆడబిడ్డని నలుగురు పట్టుకొని ఒంటి మీద ఉండే చీరను లాగుతున్నారు. ఏం చేస్తారు మీరు? మీరు ఒక క్రైస్తవుడు, మీరు ఏం చేస్తారంటున్నా అనుకోండి, మీరు క్రైస్తవుడు అనుకోండి, ఎందుకు స్పందిస్తారు మీరు?
హ్మ్. స్పందిస్తాం కదా! స్పందిస్తాం.
నేను యేసుక్రీస్తు ప్రభు అట్లా చెప్పలేదు అంటున్నారు కదా, మీరు ఎందుకు స్పందిస్తారు?
తప్పు కాబట్టి.
మీరు చీర లాగితే లాగించుకోవాలా, చీర లాగితే లాగించుకోమని చెప్పాలా, కుదరకపోతే సపోర్ట్ చేసి రావాలా?
అంటే మీరు
అదేనా మీరు చెప్తుంది?
అంటే కొన్ని విషయాల్ని మీరు అట్లాగా ముడిపెట్టడం కరెక్ట్ కాదు.
నేను కూడా మీతో అదే అంటున్నాను. కొన్ని విషయాలు మీరు అలా ముడిపెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభుని అమ్మా బుద్ధులు తిడుతున్నారు. నా కోపం వస్తుంది బ్రదర్, నేను మాట్లాడతాను.
ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, మీరు చేస్తారు కదా ప్రార్థన, ఎదుటి వారి కోసం శత్రువుల కోసం మీరు ప్రార్థన చేస్తారు కదా, ప్రార్థన చేయండి, మార్చండి, తిట్టకుండా ఉండకుండా.
ఎవరు చేసేవాళ్ళు చేయమని చెప్పండి. మీరు రోడ్డు మీద వచ్చేటప్పుడు వినండి బ్రదర్, మీరు వచ్చేటప్పుడు బ్రదర్, మీరు క్రిస్టియానిటీ మీకు అర్థం కాలేదు బ్రదర్. మీకు అర్థం అయ్యేలాగా ఒక మాట చెప్తాను. నాకు బాగా ఆకలేస్తుంది అనుకోండి, ఇక్కడ కూర్చొని ప్రభువా నాకు బాగా ఆకలేస్తుంది నాయనా, ఈరోజు చికెన్ బిర్యానీ తినాలనుంది, పళ్ళెంలో పడాలి, పళ్ళెంలో పడాలి, పళ్ళెంలో పడాలి అనగానే వచ్చి చికెన్ బిర్యానీ పడదు.
మరి మీరు చేసేదంతా అదేగా, పాస్టర్లు చేసేదంతా అదే కదా.
ఎవరు చేశారు? ఎవరు చేస్తున్నారు? పాస్టర్
ఒక వ్యక్తిని టచ్ అనగానే అయిపోతాయా?
బ్రదర్, నేను ఒక విషయం, మీరు టాపిక్ డైవర్ట్ చేయకండి.
ఆ టాపిక్ కాదు.
నేనేమంటున్నానంటే ప్రార్థన చేయడం అనేది ఎంత ప్రాధాన్యత అయిన విషయమో పని చేయడం కూడా అంతే ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. ఇవాళ కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరుగుతుంటే అది అన్యాయం అని చెప్పడానికి ఏమన్నా రాఘవానికి అంటున్నాను నేను. ఒక ఆడబిడ్డ పట్టుకొని నడు రోడ్డు మీద ఈడ్చుకెళ్తుంటే ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేస్తావా నువ్వు? నువ్వు చేయాల్సింది అదే. నువ్వు జరుగుతున్నటువంటి తప్పు నీ కళ్ళ ముందు జరుగుతుంటే దాన్ని ఆపాలి, ఫస్ట్ నువ్వు అది చేయాలి. ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తే సరిపోతుంది, దేవుడే రావాలి అంటే నేను ఒక మాట అడుగుతాను, దేవుడే రావాలి అని అనుకుందాం బ్రదర్ కాసేపు. మరి ఆ లెక్కన పాస్టర్స్ అంతా ఏం చేయాలో తెలుసా? టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి అని అడగకూడదు. గదిలో కూర్చొని ప్రభువా నేను టీవీలో వాక్యం చెప్పాలి, నువ్వు స్పాన్సర్ పంపించని అడగాలి. కట్ట ఎక్కడి నుంచి పడాలి తెలుసా? పరలోకం నుంచి పడాలి. ప్రార్థనా మందిరాలకు స్థలం కొనేటప్పుడు సంఘస్థులను అడగకూడదు. మోకాళ్ళు వేసుకొని సంఘానికి కూడా చెప్పకూడదు. రహస్యంగా లోపల ప్రార్థనా మందిరం లోపలనో లేకపోతే గదిలోనో కూర్చొని నాకు ఒక 500 కోట్లు అవుతుంది, 300 కోట్లు అవుతుంది, 200 కోట్లు అవుతుంది, నేను ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నా, నాకు డబ్బులు కావాలని ప్రార్థన చేయాలా? అక్కడి నుంచే వచ్చి పడాలా? మరి వీడి సంఘాన్ని అడగకూడదు, మరి అడగకూడదు. పరిచయం మా బహిరంగ సభ పెట్టడానికి వెళ్తున్నా, నాకు తిరగడానికి కారు లేవు, కారు వ్యాన్ కొనుక్కోవాలా, 12 కోట్లు 13 కోట్లు కావాలని సంఘం మీద పడి అడుక్కోకూడదు. మరి సంఘాన్ని అడగకూడదు.
మరి మీరెందుకు యూట్యూబ్ లో CMDF అని పెట్టి మీరెందుకు ఫోన్ పే పెట్టారు?
ప్రతి నెల దేవుణ్ణి అడుక్కోవాలా? నేను ప్రజలను అడుగుతాను.
ఫోన్ పే ఎందుకు పెడుతున్నారు?
అవును, నేను దేవునికి ప్రార్థన చేస్తాను,
ఎందుకు పెడుతున్నారు?
నిన్న కాక మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ఒక దీక్ష చేశాం. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న దాడులు ఆపండి అని కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష చేశాం. కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష చేయడానికి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ లో. మీరు జర్నలిస్ట్, మీకు తెలుసా విషయం. దానికి ఖర్చు అవుతుంది. అక్కడ టెంట్లు వేయాలి, దానికి ఖర్చు అవుతుంది. చైర్లు వేయాలి, దానికి ఖర్చు అవుతుంది. వచ్చిన వాళ్ళకి సాయంత్రం దాకా వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టాలి, దానికి ఖర్చు అవుతుంది. ఎవరు ఇవ్వాలి?
ప్రార్థన చేయండి, దేవుడు ఇస్తాడు కదా.
ఎవరు? నేను అదే అంటున్నాను కదా, నేను చెప్పేది వినండి బ్రదర్.
టచ్ అనగానే రోగాలను నయం చేసే పాస్టర్లకు ఉన్నప్పుడు, మీలాంటి పాస్టర్లకు ఉన్నప్పుడు
ఇప్పుడు ఈ ప్రశ్న మీరు నన్ను కాదు అడగాల్సింది. ఈ ప్రశ్న మీరు బెల్లంపల్లి ప్రవీణ్ అడగండి. ఈ ప్రశ్న మీరు కల్వరి టెంపుల్ సతీష్ అడగండి.
ఒక్క నిమిషం నా ప్రశ్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ప్రార్థన మాత్రమే చేసేవాడిని అయితే ఇలా నడి రోడ్ల మీద నిలబడి మాట్లాడను. ప్రార్థన మాత్రమే చేసేవాడిని అయితే నేను కూడా ఉదయం పూట ఒక చర్చిలో, సాయంత్రం పూట ఒక చర్చిలో వాక్యం చెప్పుకొని వచ్చిన కానుక తీసుకొని ఇంట్లోకి వచ్చి ఎవడొచ్చి ఏ కష్టం అని చెప్పినా ప్రార్థన చేద్దాం పో అని చెప్పేవాడిని. నేను అలాంటి టైప్ కాదని చెప్తున్నాను మీకు. మీరు నన్ను అడుగుతారేంటి ప్రార్థన చేయండి అని? నేను ప్రార్థన చేస్తాను. మీకు తెలుసా, 7 సంవత్సరాల కాలం 2014 నుంచి 2007 సంవత్సరం నుంచి 2014 వరకు 7 సంవత్సరాల కాలంలో 3.5 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడిని. వారానికి 3.5 రోజులు, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఆదివారం మధ్యాహ్నం పూట అన్నం తినేవాడిని నేను. 7 సంవత్సరాలు అంటే సుమారు 3.5 సంవత్సరాల కాలం పచ్చి మంచినీళ్ళు తాగి బతికాను నేను. ప్రార్థన చేసుకుంటా. ప్రార్థన చేయటం నాకు ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రార్థన ఎలా చేయాలో తెలుసు. అట్ the same time ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఎలా స్పందించాలో నాకు తెలుసు.
సినిమా ఏదన్నా డైరెక్టర్లు సినిమా తీస్తే చూసేవాళ్ళు ఉండబట్టే అనేక సినిమాలు ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి. చూసేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా సినిమాలు తీస్తానే ఉన్నారు. పాస్టర్లు కూడా బైబిల్లో లేని దాన్ని బోధించి తప్పుడు బోధలు చేయబట్టే విమర్శలు చేసే వాళ్ళకి మీరే ఆద్యం పోస్తున్నారు. మీలాంటి పాస్టర్స్ బైబిల్ టచ్ అనగానే రోగాలు నయమవుతాయా?
బైబిల్లో నుంచి నేను
ఉందా? బైబిల్లో ఉందా? మీరు అడగండి, నా ప్రశ్న పూర్తవని.
బైబిల్లో లేనిది నేనేం బోధించానో ఒక రిఫరెన్స్ చూపించండి, నాది ఒక మెసేజ్ చూపించండి.
నేను మిమ్మల్ని అనట్లేదు, మీలాంటి పాస్టర్స్ని. పాస్టర్స్ అందరూ ఒకటేగా, మీరు పాస్టర్ కాబట్టి, మరి మీరు పాస్టరే కాబట్టి.
మీలాంటి అని ఎందుకు అంటున్నారు? మీలాంటి అని ఎందుకు అంటున్నారు? కొంతమంది పాస్టర్స్ అనండి, నాలాంటి అని నన్ను ఎందుకు కలుపుతున్నారు?
నువ్వు నీలాంటి
నాలాంటి అని నన్ను ఎందుకు కలుపుతున్నారు? నేను ఏ దుర్బోధ చేయగా మీరు చూశారు? నేను ఏ తప్పుడు బోధ చేయగా మీరు చూశారు? నేను ఎక్కడ టచ్ పేరుతో పడగొట్టడం మీరు చూశారు? నేనెక్కడ మోసాలు చేయగా మీరు చూశారు? చెప్పండి.
ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి అసలు మామూలుగా?
ఎవరు అద్భుతాలు టచ్ ఇప్పుడు అన్న టచ్ అని పడగొడతాడు ఒకడు.
ఇవన్నీ టచ్ అనటం కానీ ఉన్నాయా?
మరి నేను ఒక మాట అడుగుతాను,
ఫ్రూట్స్ ఇవ్వటం ద్వారా కూడా పిల్లలు పుడతారా? ఫ్రూట్స్ తినటం ద్వారా పాస్టర్లు ప్రార్థన చేసి ఫ్రూట్స్ ఇస్తే పిల్లలు పుడతారా?
అన్నీ అన్న అన్న ఒక విషయం చెప్పిన. నిన్న నేను ఒక విషయం చూశాను. ఏంటంటే ఒక బిలీవర్ ఇంటికి వెళ్ళాను. టీవీలో ఒక ప్రోగ్రాం వస్తుంది. బత్తాలు బత్తాలు బూడిద తీసుకొచ్చి మీద పోతున్నారు పాస్టర్ మీద. ఆ బూడిదలోనే ఉంటాడంట. బూడిదలో ఉండి ప్రార్థన చేస్తాడంట ఉపవాసం. ఏంద్రా నాయన కదా అని అంటే పాత నిబంధనలో మీరు బూడిద పోసుకొని ప్రార్థన చేయండి అని ఉంటుంది. పాత నిబంధన కొట్టివేయబడింది. అయినా దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు జనాల మీద రుత్తా ఉన్నారు. ఏది ఆ బూడిదని తీసుకొచ్చి పోసుకొని జనాలందరినీ రండి బూడిదలో కూర్చోండి పొరలండి అంటున్నాడు. టచ్ టచ్ అని పడగొట్టడం. అయితే బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు ఉన్నాడు. ఆ పౌలు గారు ఒకరోజు రాత్రిపూట దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంటారు. మేడగది మీద జరుగుతుంటుంది మీటింగ్. కిటికీలో కూర్చొని ఉంటాడు ఐతిక్ అనే కుర్రాడు. అర్ధరాత్రి పూట నేను ఎక్కువ వాక్యం మాట్లాడుతూ ఉన్నప్పుడు నిద్ర జోగి కింద పడి చచ్చిపోతాడు. బిల్డింగ్ మీద నుంచి పడి చచ్చిపోతాడు. కింద పడిపోయినటువంటి వ్యక్తిని పౌలు వచ్చి కిందకు వచ్చి అందరూ ఏడుపు మొహాలు పెట్టుకొని చూస్తూ ఉంటే ప్రార్థన చేసి లేపుతాడు, లేపి నిలబెడతాడు. దేవుని వాక్యం ఏముంటుంది అంటే పడిపోయిన వాళ్ళని లేపండి అంటుంది, పడగొట్టమని చెప్పట్ల. దేవుని వాక్యం ఏం చేసిందంటే పడిపోయిన వాళ్ళని లేపుతుంది, నాశనం అయిపోయిన వాళ్ళ జీవితాలని బాగు చేస్తుంది, మోడుబారిన బ్రతుకుల్ని చిగిరింప చేస్తుంది, సర్వనాశనం అయిపోయిన జీవితాలని మళ్ళీ దారిలోకి తీసుకొస్తుంది, పడగొట్టదు. పరిశుద్ధాత్ముడు పడగొట్టే పని పెట్టడు, ఆయన నిలబెట్టే పని పెడతాడు. టచ్ అన్న పేరుతో జరుగుతున్నదంతా మోసమే, ఈ విషయం అందరికీ తెలుసు.
మోసమే.
అయినా జనాలు వెళ్తున్నారు. ఏం చేయాలి? ఏం చేయాలి? నాదా తప్పు? నాదా తప్పు?
మరి అందుకు కాదు.
ఎవరు?